హాయ్, నమస్కారం అండి. మొన్న రామచంద్ర యాదవ్ గారు సాధించిన విజయానికి చాలా హ్యాపీగా ఉంది, మాటల్లో చెప్పలేం. అసలు రామచంద్ర యాదవ్ గారు ఈ రోజున బీసీ నాయకుడిగా ఎదుగుతున్నందుకు చాలామంది ఈర్ష్యపడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న పార్టీలో మూడో పార్టీగా మనది అభివృద్ధి చెందుతుంది. ఎక్కడ మన పార్టీ అభివృద్ధి చెంది మనం స్ట్రాంగ్ అవుతామని చెప్పేసి చాలా కుట్రలు కుతంత్రాలు కూడా ముందు ముందు జరగబోతాయి. అవన్నిటినీ మనం ఎదిరిస్తూ పోరాడుతూ ముందుకెళ్లాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. రామచంద్ర యాదవ్ గారిని మనం కాపాడుకుంటూ ముందుకెళ్ళాలి. మన జరిగిన విషయంలో కొన్ని చెప్తాను. అవి ఏంటి అంటే, మిరియాల సీను గారు కూడా చాలా హెల్ప్ చేశారు. రామచంద్ర యాదవ్ గారి దగ్గరికి ఆ రైతులు తీసుకెళ్ళింది మిరియాల సీను గారే. అలాగే రైతులు కూడా చాలా స్ట్రాంగ్గా నిలబడ్డారు కాబట్టి ఈ మీటింగ్ సక్సెస్ అయింది. రైతులకు కూడా మనం కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అలాగే మిరియం సీను గారికి కూడా మనం కృతజ్ఞతలు చెప్పుకోవాలి. రామచంద్ర యాదవ్ గారికి నేను ఫోన్ చేసినప్పుడు పెద్ద పెద్దగా అరిచేస్తున్నాను నేను. ఆనందం, నాకు అంత ఆనందం వేసేసింది అనమాట. అప్పుడు సార్ అన్నారు, అక్క దీనికే అలా అవుతే అలాగ అక్క, ఇంకా మనం చేయాల్సినవి చాలా ఉన్నాయి ముందు ముందు అన్నారు. నిజమే, చాలా ఉన్నాయి. సారు సముద్రంలో ప్రయాణించి పోలీసులు వెళ్ళి వాళ్ళు రామచంద్ర గారిని ఆపటానికి నోటీసులు ఇస్తే, నేను ఎక్కడన్నా ప్రకటించానా, నేను ఈ రోజున రైతు బేరీకి ధర్నాకి, రైతు ధర్నాకి వస్తున్నానని నేను ప్రకటించానా, చూపించండి అని అడిగారు. పోలీసులకి ఆధారం లేదు, ఎందుకంటే సార్ ఎక్కడ వస్తున్నట్టు ప్రకటించలేదు. తర్వాత సార్ వెనకాల పడ్డారు. సార్ ఎలా తప్పుకున్నారో కూడా కారులోంచి పోలీసులకు తెలియదు. అక్కడి నుంచి సముద్రంలో ప్రయాణం, ఎంత రిస్కో చూసారా, సముద్రంలో ప్రయాణం. అక్కడి నుంచి 3 మైళ్ళు ముళ్ళల్లో నడక, కాళ్ళకు ముళ్ళు గుచ్చుకుపోయినా సరే కాళ్ళకు చెప్పులు లేవు. సార్ సంవత్సరం పైనుంచే చెప్పులు వేసుకోవట్లేదు కాళ్ళకి. అలా ముళ్ళల్లో నడక, ముళ్ళ కంచులు, రాళ్ళు, కొండలు, గుట్టలు, అవన్నిటిలోంచి నడుచుకుంటూ 3 మైళ్ళు రోడ్డు మీదకి వచ్చారు. రోడ్డు మీద ఎర్రటి ఎండ, కాళ్ళకి చెప్పులు లేవు, అలా నడుస్తున్నారు. రామచంద్ర యాదవ్ గారికి జై అంటే పోలీసులు షాకు. ఇదేంటి, ఎక్కడి నుంచి రామచంద్ర యాదవ్ వచ్చాడు, ఇదంతా మేము కాపలా కాస్తున్నాం కూడా ఎటు పక్క నుంచి వచ్చాడు అని చూసేసరికి రైతుల మధ్యలో రామచంద్ర యాదవ్ గారు. పోలీసులు షాక్ అయిపోయారు అవన్నీ చూసి.
ఏంటి ఎట్నుంచి వచ్చాడు రామచంద్ర యాదవ్ అనేసి ఎగబడతం మొదలుపెట్టారు. కానీ రైతులు రామచంద్ర యాదవ్ గారి మీద చెయ్యి కూడా పడినవాళ్ళ, చిటికినేలు కూడా టచ్ చేయనివ్వల. పద్మవ్యూహంలాగా చక్రవ్యూహంలాగా చుట్టేశారు సార్ని. పోలీసులు రైతుల మీద పోలీసులు ఎగబడుతుంటే రైతులు ఎదురు తిరిగారు. ఇదేదో చాలా పెద్ద గొడవ ఎలాగుందని చెప్పేసి పోలీసులు సద్దుమణిగారు. ఆ తర్వాత రామచంద్ర యాదవ్ గారు అక్కడ ధర్నా కూర్చున్నారు. కలెక్టర్ గారు వచ్చారు. కలెక్టర్ గారు వచ్చి ఆ రామచంద్ర యాదవ్ గారికి కలెక్టర్ గారు హామీ ఇచ్చారు. నేను దీన్ని పై వాళ్ళతో మాట్లాడతాను, మీ భూములకి ఏమీ కాదు, నేను మాట్లాడతానని. అప్పుడు రామచంద్ర యాదవ్ గారు మా మీద కేసులు లేకుండా ఈ భూములు కూడా వాళ్ళ భూములు వాళ్ళ మీద దౌర్జన్యంగా లాక్కోకూడదు అని చెప్పి కలెక్టర్ గారి దగ్గర మాట తీసుకుని ధర్నాన్ని ముగించారు. అసలు మూవీ ఒక డైరెక్టర్ లేడు, ఒక కొరియోగ్రాఫర్ లేడు, ఒక దర్శకుడు లేడు. మూవీ కళ్ళ ముందు మూవీ చూపించారు సార్ అక్కడ. నిజంగా అద్భుతం. రామచంద్ర యాదవ్ గారు, టీడీపీ వైసీపీ వాళ్ళు ఈ షాక్కి చాలా టైం పట్టుంటుంది వాళ్ళు తేరుకోవటానికి. ఎందుకనంటే ఇంత పెద్ద విజయం సాధించిన తర్వాత రామచంద్ర యాదవ్ గారు ఇలా వెళ్తారని ఆ నాయకులు కూడా ఊహించలేదు. ఇంతవరకు ఏ నాయకులు చేయలేదు ఇలాగా. రామచంద్ర యాదవ్ గారు చేసినట్టు ఏ నాయకులు చేయలేదు. ఇది మాత్రం కరెక్టు. కాబట్టి ఇప్పుడు నుంచి అయినా సరే రామచంద్ర యాదవ్ గారిని జాగ్రత్తగా కాపాడుకుంటూ మనం ముందుకెళ్ళాలి. మనం ఎందుకంటే ఇప్పటి నుంచే ఎక్కువ శత్రువులు ఎక్కువ అవుతూ ఉంటారు. శత్రువులు మన మీద, రామచంద్ర యాదవ్ గారి మీద రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి బీసీ నాయకులారా బయటికి రండి. డబ్బున్న ప్రతి నాయకుడు బయటికి రావాలి. రామచంద్ర యాదవ్ గారికి మీరు సపోర్ట్ చేయాలి. రేపు మీ భవిష్యత్తు తరాలకి మీరు బానిసత్వాన్ని అంటగట్టకూడదు. ఈ రోజున మీరు మనం బానిసల్లాగా బతుకుతున్నట్టు రేపు భవిష్యత్తు తరాలు బానిసలుగా బతకూడదు. కాబట్టి మీరు అంతా బయటికి రండి. బయటకు వచ్చి రామచంద్ర యాదవ్ గారికి సపోర్ట్ ఇవ్వండి. ఇప్పటికైనా సరే వీర్షా దేశాలు వదలండి. మీకు నిజంగా స్ట్రాంగ్గా నిలబడే నాయకుడు రామచంద్ర యాదవ్ గారు. అది ఏంటి అంటే మొన్న అక్కడ శవాన్ని ఆపేసిన చాట పోరాడి అక్కడ సమస్య సాల్వ్ చేశారు. అలాగే రథయాత్రని ఆపేస్తే అక్కడ ముస్లిమ్స్ని అక్కడికి వెళ్ళి దాన్ని సాల్వ్ చేశారు. అక్కడ ఆశ్రమం పడేస్తే దాన్ని సాల్వ్ చేశారు. భవ్యశ్రీని మొన్న అప్పుడు ఆ మధ్య మానభంగం చేసి నూతిలో పడేస్తే దాన్ని రామచంద్ర యాదవ్ గారు మాత్రమే ఒక బీసీ నాయకుడిగా వాళ్ళు పరామర్శించి వాళ్ళకి సాయం చేశారు. అలాగే అమర్నాథ్ని కాల్చి పడేస్తే వాళ్ళని కూడా రామచంద్ర యాదవ్ గారే వాళ్ళని పలకరించి వచ్చారు. అలాగే ప్రతి ఎక్కడ ఏ బీసీ నాయకుడికి మొన్న మామిడి పంట సరైన గిట్టుబాటు ధర లేక రైతులు అల్లాడుతుంటే వాళ్ళకి న్యాయం చేశారు, వాళ్ళకి రేటు పెంచారు, పెంచిచ్చారు వెళ్ళి వాళ్ళతో మాట్లాడి. మరి ఈ రోజున బీసీ నాయకుడి జోలికి రావాలి అని అంటే భయపడుతున్నారు. అది ఎందుకు అని అంటే ఒక రామచంద్ర యాదవ్ గారిని చూసి ఆయన వచ్చేస్తాడు వాళ్ళకి సపోర్ట్. కానీ ఇన్ని రోజులు మనకి ఎవరన్నా ఒక నాయకుడు సపోర్ట్ ఉన్నాడా? ఆలోచించండి. అసలు మనకి ఏదన్నా కష్టం వచ్చిన ఎవరన్నా నిలబడ్డారా? మనం ఏదన్నా కష్టం వస్తే ఆ రాజకీయ నాయకుడు కాళ్ళు, ఈ రాజకీయ నాయకుడు కాళ్ళు పట్టుకున్నాం, గడ్డాలు పట్టుకున్నాం, మాకు హెల్ప్ చేయమని ఒకటికి 10 సార్లు 100 సార్లు వాళ్ళ చుట్టూ తిరిగితేనే మనకి ఏదన్నా ఇష్టం అయితే చేస్తున్నారు, ఇష్టం లేకపోతే వదిలేస్తున్నారు, వదిలేశారు. ఈ రోజున మనకి రామచంద్ర యాదవ్ గారు ఉన్నారు కాబట్టి మన ధైర్యంగా అడుగు ముందుకేయొచ్చు, ధైర్యంగా పోరాటాలు చేయొచ్చు. గుర్తుపెట్టుకోండి, రేపు 2029న మన రాజ్యాధికారాన్ని సంపాదించుకోవాలి అంటే మనం చాలా ఫైట్ చేయాలి. త్వరలోనే సార్ సభ్యతలు వేస్తున్నారు కమిటీలు. కమిటీలు వేసిన తర్వాత ఎవరి పాత్ర వాళ్ళ నిజాయితీగా పోషించండి. ఒకటవుతే చెప్తాను, పార్టీలో ఇష్టమవుతే ఉండండి, వెళ్ళేటప్పుడు మాత్రం పార్టీని భ్రష్టు పట్టించకండి, అసభ్యకరమైన మాటలు మాట్లాడకండి, ఒక దౌర్భాగ్యుడు మాట్లాడాల్సిన మాటలు మాట్లాడకండి. ఎందుకంటే బీసీలు అన్న తర్వాత నీతి నిజాయితీగా ముందుకెళ్తేనే మనం పోరాడగలుగుతాం, ప్రశ్నించగలుగుతాం. కానీ మీరు పార్టీలో నుంచి మీకు మీరే గొడవలు పెట్టుకుని మీకు మీరే పార్టీని రామచంద్ర యాదవ్ గారిని అనే అర్హత నీకుందా లేదా అనేది ఒకసారి ఆలోచించుకుని మాట్లాడాలి. నేనైనా సరే, ఎవరైనా సరే, ఆయన ఒక రాష్ట్ర అధ్యక్షుడు, ఒక బీసీవై పార్టీ స్థాపించారు, ఆయన్ని పట్టుకుని మాట్లాడే అర్హత ఎవరికి ఉంది? ఎవ్వరికీ లేదు. ఆ పైన భగవంతుడికి మాత్రమే ఉంది. కాబట్టి ఎవరైనా సరే నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడితే మంచిది. లేకపోతే బీసీవై కార్యకర్తలు ఊరుకోరు. రామచంద్ర యాదవ్ గారిని ఎవరైనా కామెంట్ పెడితే చూస్తేనే ఊరుకోని మేము రామచంద్ర యాదవ్ గారిని నోటుకొచ్చినట్టు మాట్లాడితే ఊరుకుంటామని ఎలా అనుకున్నావు? ఎలా అనుకున్నావు నువ్వు?
తప్పది. ఇష్టమైతే ఉండు, లేకపోతే వెళ్ళిపో. నోటుకొచ్చినట్టు వాక్కు తప్పది. ఎవరైనా సరే, బీసీవైలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ఇష్టం లేదనుకోండి, సైలెన్స్గా వెళ్ళిపోండి. అంతేగాని తప్పు అలా దూషణలు, నోటుకొచ్చినట్టు మాట్లాడటం తగదది. రామచంద్ర యాదవ్ గారు ఆయన అంత పవరు, ఆయన్ను చూసి రాజకీయ నాయకులే గడగడ వణుకుతున్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి అనుభవం ఉన్న నాయకులే పైకి చెప్పుకోలేకపోతున్నారు. అది గుర్తుపెట్టుకుని మాట్లాడాలి ఎవరైనా సరే. వాళ్ళకే తడుస్తున్నాయి పంచులు. చెప్పుకోలేక, మింగలేక, కక్కలేక ఏకు మేకై కూర్చునేలాగున్నాడని లోపల లోపలే తర్జన భర్జనలు పడుతున్నారు. అర్థమవుతుందా? కాబట్టి రామచంద్ర యాదవ్ గారిని సపోర్ట్ చేయండి. రేపు భవిష్యత్తు తరాలకి బంగారు బాటేయండి. భారత చైతన్య యువజన పార్టీ పిలుస్తుంది, రండి, కదిలి రండి, కలిసి రండి. మన బీసీవై జెండాన్ని నాటు పాద్దాం, ఎగరేద్దాం. నాగమణి యాదవ్. మీ అందరికీ కూడా మన పార్టీ, బీసీవై పార్టీ రామచంద్ర యాదవ్ గారు సాధించిన విజయానికి మిరియం సీను గారికి, అక్కడ రైతులకి మనం ఏదన్నా సన్మానం చేద్దామా? ఆలోచించండి. నాగమణి యాదవ్.